మళ్ళీ అయితే ఆ దేవుడికి దండం పెట్టుకుంటూ ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. అంటే నా భర్త అరవింద్ బాబు గారిని చంపాలనుకున్నట్టే అరవింద్ బాబు కూడా నా భర్తను చంపాలనుకున్నారా? అంటే ఖచ్చితంగా అరవింద్ బాబు గారు అలా చేసే ఉంటే గౌతమ్ బాబు గారు ఎక్కడ ఉన్నారో నేను తెలుసుకోగలను. రేపు హోమం జరిగేలోగా నేను గౌతమ్ బాబు గారు ఎక్కడ ఉన్నారో తెలుసుకుంటానని చెప్పి మళ్ళీ ఆ సీతారాముల వారితో అలా మాట్లాడుతూ ఉంటుంది. ఇక మళ్ళీ అయితే ఎలాగైనా సరే గౌతమ్ని నేను కాపాడుకుంటాను, నా భర్త నేను కాపాడుకొని ఎలాగైనా సరే నా మాంగళ్య సూత్రాన్ని నేను దక్కించుకుంటానని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ అరవింద్ అయితే హోమం జరిపిస్తూ ఉంటాడు. అరవింద్ గు అరవింద్ అయితే గుడిలో హోమం జరిపిస్తూ ఉంటే మళ్ళీ మాత్రం ఆంజనేయ స్వామి దండ పట్టుకొని అక్కడ స్కూటీతో అలా వెళ్తూ ఉంటుంది. ఎలాగైనా సరే ఈరోజు నా భర్తను నేను నెతికి నా ఇంటికి తీసుకుని రావాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ గౌతమ్ అయితే ఒంటరిగా కూర్చొని ఏం చేయాలో తెలియక అలా బాధపడుతూ ఉంటాడు. మళ్ళీ మాత్రం నా భర్తని ఎలాగైనా సరే నేనే తీసుకుని వెళ్ళి అరవింద్ బాబు గారికి బుద్ధి చెప్తాను అనుకుంటుంది. If you like this video, please subscribe our channel.